ఏసీబీ అధికారుల దాడుల సమయంలో అవినీతి తిమింగలం నిఖేష్ కుమార్ తన ఆస్తుల దస్త్రాల ఆధారాలు దొరకకుండా ప్రయత్నం చేశాడు. అధికారులు తలుపు తట్టగానే వారిని లోపల కూర్చోబెట్టి కుటుంబ సభ్యులకు సంకేతాలిచ్చాడు. దీంతో వారు దస్త్రాలను మూటగట్టి బాల్కనీ నుంచి బయటకు విసిరేశారు. అప్పటికే అక్కడ ఉన్న ఏసీబీ బృందం ఆ సంచిని స్వాధీనం చేసుకుంది. సోదాల సమయంలో నిఖేష్ కుమార్ ఇంట్లో హై డ్రామా కొనసాగించాడు. అరెస్టును తప్పించుకునేందుకు విఫలయత్నం చేశాడు.
కలకలం రేపిన నీటిపారుదల శాఖ AEE Nikhesh Kumar అక్రమాస్తుల కేసులో ఆసక్తికర విషయాలు బయటపడుతున్నాయి. ఏసీబీ సోదాలు ముగిసిన అనంతరం అతన్ని అరెస్ట్ చేసే క్రమంలో ఏసీబీ అధికారుల నుంచి తప్పించుకునే ప్రయత్నం చేసినట్లు తెలుస్తోంది. ట్రాప్ కేసులో తనను ఇదివరకే అరెస్టు చేసిన క్రమంలో ఇప్పుడు నోటీసిచ్చి వదిలేయ్యారని అడిగినట్లు సమాచారం. అధికారికంగానే పదిహేడు పాయింట్ ఏడు మూడు కోట్ల అక్రమాస్తుల్ని గుర్తించిన క్రమంలో అలాంటి ప్రసక్తే లేదని ఏసీబీ తేల్చి చెప్పినట్లు సమాచారం. సోదాల సమయంలో అతడింట్లో ఆస్తులకు సంబంధించిన దస్త్రాలు తప్ప ఒక్క పైసా లభించకపోవడం ఆశ్చర్యం కలిగించింది. అయితే ఆరు నెలల క్రితమే ఏసీబీకి చిక్కిన క్రమంలో నిఖేష్ కుమార్ పలు జాగ్రత్తలు తీసుకుని ఉంటాడని తెలుస్తోంది. అందుకే ఇంట్లో నగదు, బంగారం ఉంచకుండా చూసుకున్నట్లు సమాచారం. అయితే మరో చోట మాత్రం నిఖేష్ కుమార్కు సంబంధించిన ఎనిమిది బ్యాంకు లాకర్లున్నట్లు ఏసీబీ బృందాలు గుర్తించాయి. వాటి తాళాల్ని స్వాధీనం చేసుకున్నారు. అయితే ఇవి నిఖేష్ కుమార్ పేరిటే ఉన్నాయా లేక బినామీల పేరిట ఉన్నాయా అనేది తేలాల్సి ఉంది. అతన్ని కస్టడీకి తీసుకున్న అనంతరం అతని సమక్షంలోనే వాటిని తెరవాలని నిర్ణయించారు. వాటిని తెరిస్తే గానీ సొత్తు దాచాడా లేదా అనేది తేలనుంది. మరోవైపు నిఖేష్ కుమార్కు చెందిన ఐదు ఐఫోన్లను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. గతంలో వాటిని వినియోగించినట్లు తేలడంతో వాటిని విశ్లేషించడంపై దృష్టి సారించారు. అతడి అక్రమార్జనకు సంబంధించి కీలక సమాచారం వాటిల్లో వెల్లడవుతుందని భావిస్తున్నారు. తన అక్రమార్జనతో నిఖేష్ కుమార్ కుటుంబ సభ్యుల పేరిట ఆస్తులు కొనుగోలు చేసినట్లు గుర్తించారు. అలాగే గతంలో అతని ఇంట్లో పనిచేసిన ఒక సర్వెంట్ను బినామీగా ఉపయోగించుకుని కొన్ని ఆస్తుల్ని అతడి పేరిట ఉంచినట్లు ఆధారాలు సేకరించారు. అయితే ఆ సర్వెంట్ ప్రస్తుతం అందుబాటులో లేకపోవడంతో అతన్ని పిలిచి విచారించనున్నారు. మరోవైపు నిఖేష్ కుమార్ భార్య తరపు బంధువుల పేరిట సైతం కొన్ని ఆస్తుల్ని రిజిస్ట్రేషన్ చేసినట్లు గుర్తించారు. ఇప్పటి వరకు ఐదారుగురి పేరిట ఈ ఆస్తుల్ని గుర్తించారు. వారి నుంచి ప్రాథమిక సమాచారం సేకరించారు. త్వరలోనే వారికి నోటీసులు ఇచ్చి వాంగ్మూలాలు నమోదు చేయనున్నారు. మొయినాబాద్ మండలం సజ్జనపల్లి, తోలకట్ట, నక్కలపల్లిలో ఫామ్ హౌస్లను రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ప్రాంతంలో కొనుగోలు చేసినట్లు గుర్తించారు. దాదాపు నాలుగెకరాల విస్తీర్ణం కలిగిన ఈ మూడు ఫామ్ హౌస్ల కోసం సుమారు ఐదు కోట్ల రూపాయలు వెచ్చించినట్లు వెల్లడైంది. వీటిని కొనుగోలు చేసే క్రమంలో తొలుత బయానా పెట్టిన అనంతరం మిగిలిన మొత్తాన్ని ఒకే విడతలో చెల్లించి రిజిస్ట్రేషన్ చేయించినట్లు తేలింది. దీన్ని బట్టి అక్రమార్జనను స్థిరాస్తులుగా మలుచుకునేందుకు నిఖేష్ కుమార్ ప్రాధాన్యమిచ్చినట్లు భావిస్తున్నారు. ఓ వాణిజ్య భవనం కొనుగోలు చేసేందుకు మూడున్నర కోట్లు కట్టినట్లు ఉన్న రసీదుల్ని అధికారులు స్వాధీనం చేసుకున్నారు.
గత మే ముప్పైన లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన క్రమంలో నిఖేష్ కుమార్ను చంచల్గూడ జైలుకు తరలించారు. అదే సమయంలో ఏసీబీ కేసులోనే అరెస్టై జైల్లో ఉన్న పోలీసు అధికారిని నిఖేష్ కుమార్ తరచూ కలిసినట్లు గుర్తించారు. ఏసీబీ కేసుల్లో చిక్కకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ చిక్కితే ఆధారాలు ధ్వంసం చేసేందుకు ఏం చెయ్యాలి, కేసుల నుంచి బయటపడే మార్గాలేంటి అనే అంశాలపై సదరు పోలీసు అధికారితో మంతనాలు సాగించినట్లు ఏసీబీ అధికారులు గుర్తించారు. ఆరు నెలల క్రితమే చిక్కిన నిఖేష్ కుమార్పై అప్పట్నుంచే ఏసీబీ అధికారులు ఓ కన్నేసి ఉంచడంతో పాటు జైలు నుంచి విడుదలైన అనంతరం అతడి కదలికలపై ఎప్పటికప్పుడు నిఘా ఉంచడంతో ఇలాంటి అనేక విషయాల్ని తెలుసుకోగలిగారు. నిఖేష్ కుమార్ను ఏసీబీ అధికారులు కోర్టు అనుమతితో కస్టడీలోకి తీసుకున్నాక విచారణలో మరిన్ని విషయాలు బయటపడే అవకాశం ఉంది.